నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయండి. వాటిని కోసుకుంటూ కొన్ని మొక్కల గురించి కొన్ని డౌట్లు అయితే ఉన్నాయండి చాలామందికి. ఆ డౌట్ అయితే నేను ఈ వీడియోలో చెప్తానండి. ఎప్పుడు కంపోస్ట్ వీడియోలోనే అప్పుడప్పుడు కూరగాయలు హార్వెస్ట్ వీడియోలు కూడా చూడాలి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మాధవమ్మ ఏంటి పొద్దున్నే వచ్చేసింది అనుకుంటున్నారా? ఇవాళ తోటలో టమాటా పచ్చిమిర్చి కోస్తున్నారండి. నిన్న కొన్ని కోసారు, వెళ్ళాను. అయితే ఇవాళ కూడా కోస్తున్నారు. ఖాళీగా ఉండి ఏం చేద్దాం, మరి కూరగాయలు కోయటానికైనా వెళ్ళి సాయం చెయ్యాలి కదా, మరి వెళ్దామండి. అయితే అది మాత్రం మరి టైలర్ ఛానల్లో పెడతాను, మరి ఓకేనండి. అయితే మన తోటలో టమాటాలు అయితే మొత్తం కోతైతే వచ్చిందండి. బీరకాయలు టమాటాలు హాంపట్టు అయిపోయింది. కొన్ని ఆకుకూరలు ఉన్నాయండి, కోసుకుంటూ చక్కగా మనం మొక్కల గురించి మాట్లాడుకుందాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఉదయాన్నే మన తోట అయితే ఇలాగుందండి, చూసారా? ప్రశాంతంగా. కృష్ణయ్య దగ్గర పువ్వులు మాత్రం రోజు బోలెడు పువ్వులు అయితే పూస్తున్నాయండి. సమయం ఏడయ్యింది. సూర్య భగవానుడు అయితే బగబగలాడుతూ ఉన్నారు. మన తోటలో పువ్వులైతే మాత్రం సూపర్ సూపర్గా ఉన్నాయండి. అలానే వేప చెట్టు మాత్రం రీపోర్ట్ చేయటం అవ్వలేదండి, చెయ్యాలి. మన కనకంబరాలు అయితే మాత్రం చాలా బాగా పూసాయి, చాలా బాగున్నాయండి చెట్లు అయితే, చాలా హెల్తీగా ఉన్నాయి. ఈ తామర చెట్లని కూడా రీపోర్ట్ అయితే చెయ్యాలండి, చేద్దాము. అయితే సొరకాయ అయితే ఒక కాయ ఉందండి, ఇది మాత్రం కోతి కోసుకెళ్ళలేదు. మనం ఆకుకూరలు ఉన్నాయి కోసుకుందాము. మందారాలు మాత్రమండి రాత్రే మొత్తం రీపోర్ట్ అయితే చేసేసాను. ఎందుకంటే అండి మనం మందారాలు వేసి ఒక ఏడెనిమిది నెలలు అయ్యిందండి, చాలా బాగా వచ్చాయి. రిపోర్ట్లు చేయలేదు, ఇప్పుడైతే చేశాను. మరి అన్ని రిపోర్ట్లు వీడియో చేస్తే మీకు కూడా బోర్ అని నేను ఇంకా చూపించలేదండి. అయినా కూడా నైట్ నైట్ చేస్తున్నాను. ఇవైతేనండి రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు చేస్తూనే ఉన్నాను. లైట్ ఉంది కదండి, నైట్ చేసుకుంటాను. ఉదయానికి చక్కగా హ్యాపీగా ఉంటాయి. ఎందుకంటే ఎండ వేడికండి మొగ్గలైతే రాలిపోతున్నాయి. మరి లోపల ఉన్న మట్టిని కొంచెం కూల్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో రీపాట్లు అయితే చేసేసాను. ఈ మందారాల మొగ్గలు రాలిపోతాం నాకైతే ప్రాణం ఉసూరు మనిపోతుందండి. చక్కగా మనం ఎన్నో ఇస్తాము, పెరుగుతుంది. అవి మనకి ఎలా అవటం ఇబ్బందే కదండి. అలానే ఇంకా నాకు పూజ కూడా అవ్వలేదండి, డైలీ పూజ. స్నానం చేసి పైకైతే వచ్చేసాను. కొన్ని పువ్వులు దేవుడికి కూడా కోసుకుందాము. సాధారణంగా నాకు పెరట్లో ఉన్నాయి కానండి దొరకవో, నేను పైకి వచ్చి కోసుకుంటాను.
అయితే మనం ఇవాళ ఇలా ఒక సంవత్సరం అయిపోయిన మొక్కను రీపోర్ట్ చేసుకుంటే మంచిదండి. మనం ఇచ్చేది చిన్న కుండీలు కాబట్టి. ఆ తర్వాత పెద్ద కుండీ అయితే మాత్రం పై పై మట్టి తీసుకుని మనీ మనం కంపోస్ట్లో మట్టి ఇవ్వచ్చు. మీకు ఈ ఏమిచ్చినా మొక్క బయలుదేరతా లేదు అని చాలామంది నాకు చెప్తూ ఉన్నారండి. మేము ఎరువులు ఇస్తున్నామమ్మా, అన్నీ ఇస్తున్నాము, కానీ మొక్క మాత్రం రేడింపు ఉండలేదు అన్న మొక్కకండి, అంటే గ్రోత్ లేదు అనుకున్న మొక్కకండి కంపల్సరీ మీరు రీపోర్ట్లు అయితే చేసుకోండి. చేసుకుని ఆ అడుగు వేరు తీసేసుకుని ఆ బాల్ లాగా ఒక చెట్టు మొదలనున్న బాల్ లాగా ఉంచి అడుగుదంతా తీసేయండి. నేను చాలా వీడియోలో చెప్పాను మీకు, మనీ కొన్ని ఇంకొక వీడియోలో కూడా చూపిస్తానండి. మనకి వేప చెట్టు ఉంది, చేస్తాను. ఇంకా హ్యాపీగా ఉంటాయండి. రెండు రోజులు మాత్రం ఎస్ఎం సాల్ట్ వేసాను. రెండు రోజులు మాత్రం ఫుల్గా ఉదయం సాయంకాలం కొంచెం మొక్కల పైన మొదలన నీళ్ళేస్తే సరిపోతుంది. మీకు ఈ డౌట్ తీరిందండి? చాలామంది అడిగే ప్రశ్న మాత్రం పువ్వులు పూయట్లేదు మాకు ఏమిచ్చినని అంటున్నారండి. మీకు ఎర్ర తోటకూర అండి, మనం దీన్ని కట్ చేసుకుంటున్నాను. ఇది మనకి చాలా సులువుగా పెరుగుతుంది. రెడ్ తోటకూర చాలా మంచిదండి ఆరోగ్యానికి తింటేని. ఆకుకూరలో ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఫస్ట్ పెంచుకునేవారు ఆకుకూరలు వేసుకోండి. ఇవి మనకి బజార్లో విత్తనాలు దొరుకుతాయండి, పది రూపాయల ప్యాకెట్లు. ఒక్క ప్యాకెట్ ఒక్కసారి తెచ్చుకుంటే ఇంకా ఎన్ని సంవత్సరాలైనా మన దగ్గరే ఉంటుంది. ఉదయాన్నే పక్షులు చూసారా ఎలా అరుస్తున్నాయో. ఇక్కడ చెట్లు ఉండబట్టి పక్షులు వస్తున్నాయండి, లేదంటే ఈ డాబా మీద పక్షులు ఉంటాయా చెప్పండి. అదేనండి ప్రకృతి దగ్గరగా ఉండటమంటే. ప్రతి ఒక్కరూ కూడా మా పక్షులకి నీళ్లు మేత ఏర్పాటు చేస్తే చక్కగా మన తోటలోనే ఉంటాయండి. మీకు ఒకటి తెలుసా, ఇవి మన రుద్రాక్ష పువ్వులు అంటాం కదండి, అదేనండి బొగడబంతి. బొగడబంతి విత్తనాలు తింటున్నాయండి అవి. భలే ఆశ్చర్యం వేసుకొచ్చింది నాకు. తోటకూర అండి కట్ చేస్తున్నాను కానండి, నేను రెండోసారికి మొదలైతే తీసేస్తానండి. దాని టేస్ట్ వేరండి, మనకి నేత తోటకూర టేస్ట్ వేరు. చూసారా ఎంత తోటకూర వచ్చిందో. అయితే తోటకూర మీద పురుగులు వస్తున్నాయి, ఏం చెయ్యాలి అంటున్నారండి. మనకి పురుగులు రాకుండా ఉండాలి అంటే పచ్చిమిర్చి ద్రావకం వేసుకోండి. అలాగే పుల్లటి మజ్జిగ కూడానండి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి పుల్లటి మజ్జిగని కొంచెం పసుపు వేసుకుని ఆ మజ్జిగని కూడా స్ప్రే చేసుకుంటే పురుగులు రాకుండా ఉంటాయి. అలాగే చిన్న ఎల్లుళ్ళు చితగొట్టుకుని ఆ వాటర్ని వేసుకున్నా కూడా నాలుగైదు రోజుల వరకు కూడా ఆ వాసనకే పురుగులు అయితే రావండి. చూసారా, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. నాకైతే తోటకూర ఫ్రై అంటే చాలా ఇష్టం. మరి మీకేమి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. రెడ్ తోటకూరనండి, గ్రీన్ వేశాను, వస్తాయి. ఎక్కువ ఆకుకూరలు చాలా ఎక్కువైపోతున్నాయండి మాకు. అక్కడక్కడ కుండీల్లో ఉన్నాయి కూడా చాలా బాగా పెరుగుతాయి. అవి రెండు చెట్లు వేసుకుంటే చాలు. చూసారా, తోటలో తోటకూర. పుదీనా మాత్రం అండి చాలా సులువుగా పెరుగుతుందండి. మనం వీటిని ఒక కొమ్మ వేస్తే వచ్చేస్తుంది. ఇంత సులువుగా మనం పుదీనానైతే పెంచుకోవచ్చు. ఇందులోనే ఉల్లిపాయలు ఉన్నాయండి, తీసేసాను ఇవి కూడానే. ఇంకా మనం ఈ కుండీకి కొంచెం కంపోస్ట్ అయితే ఇద్దాము. చూసారా ఎంత పుదీనా వచ్చిందో. పుదీనా నిలవ పచ్చడి కూడా చేయొచ్చండి. వావ్, కోతి వచ్చిందండి. ఎలా కోసేస్తుందో చూడండి కాయల్ని. చక్కగా తినేసి ఇక్కడే తినేసి వెళ్ళిపోయినాయి. చాలా కాయలు అయితే ఉన్నాయి. మరి ఏం చేద్దాం, ఈ కాయలన్నీ కూడా వీటి వీటి కోసమే పెంచుతున్నట్టుంది నాకు. ఇదిగోనండి పండు ఎర్రగా ఉన్నాయి కదా, కేకేస్తున్నాయి వాటిని. ఈ చెట్టుని చాలా కాయలు అయితే ఉన్నాయి, మొత్తం అన్నీ కోసేసినాయి. ఒక ఐదు కాయలు అయితే దొరికాయండి. ఆ చెట్టుని కూడా ఉన్నాయి, కోద్దాము. అలానే పచ్చిమిర్చి ఉన్నాయండి, కోసేద్దాము. పచ్చిమిర్చి ఉన్నాయండి, మన తోటలో వేసిన విత్తనమేనండి ఇది. అక్కడ మొక్కలే నేను నారు వేసాం కదా అప్పుడు ఆ మొక్కలో అయితే ఆకుముడత వచ్చిందండి. పుల్లటి మజ్జిగ అయితే వెయ్యాలి. పుల్లటి మజ్జిగ ఇంగువ కలిపి కొడితే ఈ ఆకుముడత పోతుంది. కానీ ఆకుముడత రాకుండానే కొడితే మంచిదండి. మనం వచ్చాక చేస్తే ఇలాగే ఉంటుంది. తోటకూర చూసారా ఎంత బలంగా వచ్చిందో. ఇలా ఒక్కొక్క మొక్క పచ్చిమిర్చికి మాత్రం ఇలా చేస్తే ఇలా పైకంటూ వచ్చేస్తాయండి, చాలు. వీటినేమి ఈ విత్తనం అంతేనండి, బజ్జీ మిరపకాయ ఇది. ఇదిగోనండి ఇది టమాటా. టమాటా చిన్న టమాటా వేసాను. అక్కడక్కడ రోడ్డు మీద మనకి పువ్వులు కనిపిస్తుంటాయి కదా, నేనైతే ఒకటి లాక్కొచ్చానండి. ఇలాంటి కోతి పనులే చేస్తూ ఉంటాను వెళ్ళిన కాడ అలానే. అయితే చుక్కకూర అయితే కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఇది డల్గా ఉంది, తీసేద్దామండి. అలాగే అక్కడక్కడ మన తోటలోని చిలక తోటకూర వస్తుంది కదా, అస్సలు మిస్ అవ్వకండి ఇది. ఎందుకంటే ఇది చాలా మంచి హెల్త్కే చాలా మంచిదండి అవి.
అయితే మనం ఆనపకాయనైతే కోసేస్తున్నానండి, ఇంకా పెరుగుతుంది కానీ ఇప్పుడు వంటకి ఇదే నేను ఆనపకాయ పప్పు వండుతాను. బాగుంది కదా. సొరకాయ అండి, ఇంకా పెద్దదవుతుంది కానీ ఇప్పుడు నాకు ఇది వంటకి ఇది కావాలి, పప్పు వేసి వండుతాను. అలానే మన తోటలో బీరకాయలు కోసుకెళ్ళిపోయినాయి, తర్వాత టమాటాలు కోసుకెళ్ళిపోయినాయి అండి. కొన్ని మాత్రమే దొరికినాయి. ఇక్కడ మాత్రం నున్న బీర ఉంది, కోద్దాము. నున్న బీర అండి వేసవికాలం కూడా కాస్తుందండి. మీరు ఎవరికైనా ఇప్పుడు వరకు లేకపోతే మాత్రం నున్న బీర ఎట్టండి. ఒక కాయ దొరికింది కానీ మనకి పచ్చడికి చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి దోశల్లోకి పచ్చడి టమాటా వేసి చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనం పాదుల్ని ఎప్పటికప్పుడు మనకు నచ్చినట్టు మలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడ్డదిడ్డంగా పెరిగిపోతూ ఉంటాయి. తర్వాత మనకి పూత రావాలంటే మాత్రం ఈ పాదు చివరైతే గిల్లండి, అప్పుడు ఇక్కడ చుట్టూ మనకి కొన్ని కొమ్మలు వచ్చి పాదు బుస్సీగా అవుతుంది. ప్రతి తీగని కూడా మనం ఎక్కడికి ఏ పక్కకి కావాలంటే ఆ పక్కకే తీగ అప్పుడే మలుపుకోవాలి. ఇలా నల్లేరు ఉందండి, ఈ మధ్యలో డల్ అయ్యింది, అందరికీ పంచగా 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 అయిపోయింది. మన కొత్త చిగుర్లు వచ్చాయి. నల్లేరు ఎప్పుడు కూడా ఈ నేత చిగురినే పచ్చడి చేసుకోండి, చేతితో గిల్లొద్దు, సాకుతో కోసేసుకోండి. ఆకు తీగ కాండం అంతా కలిపి పచ్చడి చేసేసుకోండి, పర్వాలేదు. కానీ చేతితో మాత్రం ఇరసకండి, ఎందుకంటే ముదరదే. చేతులతో ఇరిసి పచ్చళ్ళు చేస్తున్నారు మనోళ్ళు, దురద వస్తుంది అంటున్నారు, నాలుకి కూడా దురద వస్తుంది అంటున్నారండి. మీరు చేతితో తాకొద్దు, నేనైతే తాకను, ఈ చిగురు మాత్రమే చేసుకుంటానండి. ఇది మాత్రం నేతది మాత్రమే చేస్తా. ఈ మూడు ఆకులు గునుపు మాత్రమే చేసుకోండి. ఆయుర్వేద డాక్టర్లు కూడా ఇదే చెప్పారు, అది చెప్పిందే మీకు చెప్తున్నా, నాదైతే కాదండి, నేనైతే కాదండి, డాక్టర్ గారిది చూసి మీకు చెప్తున్నా. చూసారా, సంకలో పిల్లోడు నెట్టుకుని సంకలో పిల్లోడు నెట్టుకుని ఊరంతా వెతికిందంట నాలాంటిదే. బీరకాయ చేతితో పట్టుకుని అక్కడ తడుముకుంటున్నానండి. చూసారు కదా, ఇది ఇదేమో కూర గుమ్ముడండి, ఇదేమో మన పొట్లకాయ అండి. ఇది చూసారా, దీన్ని పచ్చడే చేయలేకపోతున్నానండి. విత్తనాలతో కాఫీ చేయొచ్చట, విత్తనాలను కూడా కోసేయాలి, అయిపోయినాయి. అలానే ఈ బాక్సులో ఉన్న ఉల్లిపాయలు కూడా తీసేద్దామండి, ఎందుకంటే ఇంక ఇది ఖాళీ చేసేద్దాము. వేస్తే ఏమన్నా ఆకుకూరలు వేసుకోవచ్చు, లేదంటే ఆకుకూరలు కూడా మనకు కుండీలు ఉన్నాయండి, ఇవి కూడా తీసేద్దాము. తీసేసి మనం ఉల్లిపాయలు అయితే తీసేసుకుందామండి. వాటర్ బాటిల్లో కూడా అంటే కూల్ డ్రింక్ బాటిల్లో కూడా పుదీనా వేసానండి. ఎంత బాగా పెరిగిందో చూడండి. దీన్ని అయితే కొయ్యట్లేదు, ఇప్పటికే మనకి ఎక్కువగా ఉంది. దీన్ని కట్ చేసుకుని మరో కుండీలో వేద్దామండి.
చూశారు కదా, ఉదయాన్నే మన తోటలో ఆకుకూరలు అయితే చక్కగా కోసేసుకున్నాను. అయితే నేను ఇన్ని ఆకుకూరల్ని ఎప్పుడు కొయ్యనండి, ఎప్పటికప్పుడు వచ్చి కోసుకుంటాను. ఎందుకంటే మనం పెంచేది చక్కగా తాజా కూరగాయలు తినటానికే కదా. అయితే నేను రేపు ఊరు వెళ్దాం అనుకుంటున్నాను, విజయవాడ. అందుకని ఇవన్నీ అయితే ఇవాళ కొయ్యటం జరిగింది. ఇవి చూసారా ఎంత బాగున్నాయో కదా, బొకేలాగా. మనం వీటిని ఇలానే విత్తనాలకి ఇలా ఎండబెట్టి గుత్తుల కింద కోసుకుని, పడిపోతుంది చూడండి, గుత్తుల కింద కోసుకుని వీటిని ఎండబెట్టుకుంటే విత్తనాలకు పనికొస్తుందండి. అయితే మన తోటలో ఉన్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు మనం వ్యవసాయంలో ఉన్నాయనుకోండి, అయినా సరే మనం ఇంకా చెర్రీ టమాటాలు కొయ్యాలండి, కొయ్యలేదు. అలానే కంపోస్ట్ అండి, కంపోస్ట్లో వెయ్యని అంటూ ఏమీ లేదు. మీకు కోకోబీట్ వేసుకోవచ్చు, మట్టి వేసుకో, ఏమీ లేకపోతే మట్టి వేసుకోండి, లేదంటే కోకోబీటు లేదా మనకి అవ్విన ఎరువు ఉంటే ఎరువు వేసుకోవచ్చు, మరింత బలం అవుతుంది. మన మల్లి చెట్టు ఆకులండి, ఉమ్మ వాళ్ళు దూసేశారు, ఆ పచ్చి ఆకులు వేసేసాను, ఇలా వేసాను. పైన అయితే ఓ లేరుగా మట్టి వేద్దాము. అయితే చెట్టు నిండా చెట్టు అయితే అయిపోయిందండి. చెట్టు నిండా ఈ చెర్రీ టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో. అసలు చెర్రీ టమాటా కూడా కాదండి, ఇవి స్పూన్ టమాటాలు అంటున్నారు, కానీ ఉందండి టేస్ట్. మరి పప్పు వేసుకుంటే సూపర్ అండి. అసలు మనం పప్పు ఈ టమాటా వేసుకుంటే సూపర్ అండి. నిజం చెప్తున్నానండి, మన తోటలో టమాటాలు టేస్ట్ అయితే లేవండి మన లంకలోని. అదే మన తోటలో చిన్న కాయ అయినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే మాత్రం మనకి ఎన్ని వచ్చినా చాలండి, నేను ఇవే వాడుకుంటాను. మా చేలో మాత్రం నేను వాడుకోనండి, ఎందుకంటే మన ఇంటికి సరిపడగా ఎలాగా వస్తాయి. ఇప్పుడు ఒక్క ఈ రోజు వండాం కదండి, మళ్ళీ నేను నాలుగు రోజుల వరకు టమాటా అయితే వాడే వాడను. అప్పటికి మనకి కాయలు ఏవో దొరుకుతూ ఉంటాయి. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. అయితే అయిపోయిందండి చెట్టు, మనీ వేశాను, మొక్కలు వచ్చి వచ్చాయి, నాటుకుందాం. ఇక్కడ ఇదిగో చిదిగిపోయింది కదండి, ఈ కుండీలోనే ఇలా నాటేస్తున్నాను. ఇలా మనం కాయలు అయితే ఎంత బాగున్నాయో. చెట్టు అయితే అయిపోయిందండి, కానీ ఇంకా రెండు మూడు కాయలు ఉన్నాయి, విత్తనానికి పనికొస్తాయి, చెట్టు ఉంచుదాం. చూసారా చిన్ని చిన్ని కాయలు. బంతి పూలు చూడండి ఎంత బాగున్నాయో. రెండు పూలు అయితే కోసుకుంటున్నా. ఇదిగోనండి మన స్పూన్ టమాటాలు బఠానీలాగా ఉన్నాయండి. బఠానీ టమాటా ఏనండి ఇది. మరి ఇంకా బఠానీ సైజు ఉన్నాయి కాబట్టి ఇది బఠానీ టమాటా అని మనం పేరు పెట్టేద్దాం, ఓకేనా? అయితే ఈ పచ్చిమిర్చి మాత్రమండి, బజ్జీ పచ్చిమిర్చి మన వ్యవసాయంలో అయితే మాత్రం ఇంకా పెద్దవి కాసినవి. మనకి మరి ఇక్కడ ఇచ్చిన ఎరువులను బట్టి కొంచెం నాసుగా ఉన్నాయి. మరి ఇదిగోనండి చుక్కకూర, తర్వాత పుదీనా, కొన్ని దేవుడికి పువ్వులు, ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు చిన్నగా ఉన్న ఉల్లిపాయలు అన్నీ కూడా నేను మనీ నాటుకుంటాను ఉల్లి ఆకుల కోసం. ఇదేనండి ఇవాళ వీడియో. మరి ఈ వీడియో ఎలా అనిపించింది అన్నదే నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంకా కొన్ని కూరగాయలు నల్లేరుంది, అన్నీ కూడా తర్వాత కోసుకుందాము. అన్నీ ఒకేసారి తినలేము కదండి, మనం ఎప్పటికప్పుడు తాజాగా కోసుకుందాము. నేను కోసుకున్న ఈ కూరగాయలు మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్లో తెలియజేయండి. కదండి, పొద్దు పొద్దున్నే నేను కోసుకున్న ఆకుకూరలో ఎంత చక్కటి కూరగాయలు మనం ఎంత సులువుగా పెంచుకోవచ్చో మన ఛానల్లో చాలా వివరాలు ఉన్నాయండి. నేనైతే ఫస్ట్ ఫస్ట్ రూపాయి ఖర్చు పెట్టకుండా తోటనైతే రెడీ చేశానండి. ఆ తర్వాత మనకు అనుభవం వచ్చాక ఎన్ని పెంచినా మన ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు ఏమీ అనరో కదండి. అంతేకాని ఫస్ట్ ఫస్టే మనం ఖర్చు పెట్టాలి అంటే వాళ్ళు కూడా తిడతారని నాకు భయం అండి. అంతే, ఈరోజు నేను ఎంత ఖర్చు పెట్టినా అడిగే వాళ్ళే లేరు. ఎందుకంటే దీంట్లో తినే ఆకుకూరలో కూరగాయలు అంత టేస్ట్ ఉంటుంది కాబట్టి. అయితే కొమ్మలతో పెంచటం ఎలా అన్నది నేను చాలా వీడియోలో చెప్పానండి. కొత్తగా మీరు గార్డెన్ చేస్తే మాత్రం ముందు కొమ్మలతో స్టార్ట్ చేసుకోండి. కొంచెం అనుభవం వచ్చాక మీరు పళ్ళ మొక్కల దగ్గరికి వెళ్దురు. కానీ ఆల్మోస్ట్ మన ఇంట్లో వంటింట్లో చాలా రకాల ఆకుకూరలు ఉంటాయండి. విత్తనాలు ట్రై చేయండి. మనకి లేదంటే బజార్లో కూడా పది రూపాయల ప్యాకెట్లు దొరుకుతున్నాయి. మరి ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నాకు తెలిసినవి కొన్ని చెప్పానని అనుకుంటున్నాను. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ ఎలా పట్టుకెళ్ళాలి? వామ్మో, ఒక పెద్ద బేషన్ కావాలేమో అనుకుంటున్నా. ఉండండి, ఇక్కడ బేషన్ ఉంది, తీద్దాం. ఇవి గోరింటాకు విత్తనాలండి. గోరింటాకు కానీ గోరింటాకు విత్తనాలు కానీ చాలా మంచిది. వీటిని ఎలా ఉపయోగిస్తానో మరో వీడియోలో చెప్తాను. అయితే మనం ఈ ఆకుకూరలను అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఒకేసారి వెళ్ళాలంటే వెళ్ళవు కదండి మనం. ఇంతకే ఈ వీడియో ఎలా అనిపించిందో మీ మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా చిన్నారులందరికీ కూడా bye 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 bye.